కేసీఆర్ గారు మస్టర్ కోసమే అసెంబ్లీకి వస్తున్నాడు, ప్రజల కోసం కాదు. బీఆర్ఎస్ పార్టీ ఫ్రస్ట్రేషన్లో ఉంది. స్ట్రేచర్ గురించి మాట్లాడే స్థాయి ఎవరికి ఉంటుందంటే నియంతలకు ఉంటుంది. హిట్లర్ కూడా స్ట్రేచర్ గురించే మాట్లాడింది. మనుషులంతా సమానమే అనేది ప్రజాస్వామిక భావన. నేను చాలా గొప్ప, నా స్ట్రేచర్ ఉన్న వాళ్ళు ఎవరూ లేరు అనుకోవడం అనేది అహంభావం. హిట్లర్ కూడా ఏం చేసిండు, గోబెల్ అంటోని అబద్ధాలను ప్రచారం చేయడానికి ఒక మంత్రినే పెట్టిండు. ఇవాళ కేసీఆర్ చేస్తున్నది కూడా అదే. ఇవాళ జగదీష్ రెడ్డి చేసిన పని అదే. ఆయన ఆస్కార్ లెవెల్లో నటిస్తున్నాడు. తొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉండి ఎస్ఎల్బిసి ఎనిమిది కిలోమీటర్లు మీరు మూడు వందల కోట్లు తవ్వలేదు. మరి మీకు ఏడుపెట్లు వస్తున్నది? రైతులు ఏడిపించింది, లక్షల కోట్లు ఖర్చు చేసినామంటున్నారు. ఇవాళ తగుదనమ్మా వచ్చి అని ఇలా అసెంబ్లీకి వచ్చి స్పీకర్ గారి పట్ల వ్యవహరించిన తీరు, రాజ్యాంగ వ్యవస్థల పట్ల, సభా సాంప్రదాయాల పట్ల, సభాపతుల పట్ల కనీస గౌరవం లేని సన్నాసులను తయారు చేసిన పార్టీ అలా బీఆర్ఎస్ పార్టీ. మీరు అనుకుంటున్నారు తెలంగాణ ఉద్యమంలో మేము తెగించి కొట్లాడినాం, మాకు నోరుంది, మేము ఏమైనా చేయొచ్చు అంటే ఇగో ఇక్కడ ఉన్నాం. మీరు పండుకున్న రోజు కొట్లాడిన వాళ్ళం మేము, రాములకైనా నేనైనా. నా పార్టీ తెగించి తెలంగాణనిచ్చి ఒక ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధికారాన్ని పోగొట్టుకున్నది, అయినా సరే తెలంగాణనిచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మీ త్యాగాలు ఎక్కడున్నాయి? బీఆర్ఎస్ పార్టీ త్యాగాలు ఎక్కడున్నాయి? దేశం కొరకు త్యాగాలు ఇచ్చిన కుటుంబం కదా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తన ఆస్తులను సైతం ఇవాళ తాకట్టు పెట్టి ఈ స్వాతంత్రోద్యమానికి సహకరించి మోతీలాల్ నెహ్రూ గారు నెహ్రూ గారు జైలుకు పోయిన జీవితం నెహ్రూ గారు. చైనా వారి తర్వాత తన జీవితాన్నే ఇలా ఏ విధంగా కుమిలి కుమిలి ఏడ్చి చనిపోయిందో మీకు తెలుసు. నా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలిగే.